జగన్ హయాంలో మద్యం కొనుగోలులో దోపిడీపై సీఐడీకి కీలక ఆధారాలు లభించాయి. వరుసగా రెండో రోజు ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ కార్యాలయంలో తనిఖీలు నిర్వహించిన సీఐడీ కీలక పత్రాలు స్వాధీనం చేసుకుంది. వైసీపీలో నెంబర్ టూగా చలామణి అయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి గుప్పెట్లో ఉన్న కంపెనీకే అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు ఇచ్చినట్టు సీఐడీ గుర్తించింది. విజయసాయిరెడ్డి అల్లుడి బినామీ సంస్థ ఆదాన్ డిస్టిలరీస్కు ఎక్కువ ఆర్డర్లు ఇచ్చినట్టు దర్యాప్తులో తేల్చింది. కేవలం అస్మదీయ కమిషన్లు చెల్లించిన కంపెనీలకే తొంభై శాతం ఆర్డర్లు ఇచ్చారని, బేసిక్ ప్రైస్ పెంచేసి అనుచిత లబ్ధి పొందారని గుర్తించింది. ఈ నేపథ్యంలో మిథున్ రెడ్డి సహా మరికొందరిని నిందితులుగా చేర్చే అవకాశం ఉంది.
జగన్ పాలనలో మద్యం కొనుగోలు ఆర్డర్లలో వేల కోట్లు కొల్లగొట్టినట్లు సీఐడీ గుర్తించింది. నాటి ప్రభుత్వ పెద్దలకు సన్నిహితులు, అస్మదీయులైన వారి బినామీలతో పాటు నిర్దేశిత కమిషన్లు చెల్లించిన మద్యం సరఫరా కంపెనీలకే తొంభై శాతానికి పైగా కొనుగోలు ఆర్డర్లు కట్టబెట్టినట్లుగా దర్యాప్తులో తేల్చింది. ఆ సరఫరా సంస్థల నుంచి కొన్న మద్యానికి చెల్లించే బేసిక్ ప్రైస్ను అడ్డగోలుగా పెంచేసి అనుచిత లబ్ధి కలిగించినట్లు నిర్ధారణకొచ్చింది. విజయవాడ ప్రసాదంపాడులోని బేవరేజెస్ కార్పొరేషన్, డిస్టిలరీస్, బ్రూవరీస్ విభాగాల్లో వరుసగా రెండో రోజు విస్తృతంగా సోదాలు నిర్వహించిన అధికారులు గత ఐదేళ్లలో Andhra Pradesh state beverages corporation limited జారీ చేసిన కొనుగోలు ఆర్డర్లు, వారికి ఖరారు చేసిన బేసిక్ ప్రైజ్, వారికి చెల్లించిన బిల్లులు తదితర అంశాలకు సంబంధించిన రికార్డులన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి దోపిడీ జరిగిన తీరు గుర్తించారు. వైసీపీ ప్రభుత్వం పార్టీలో నెంబర్ టూగా చెలామణి అయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ ను తన గుప్పిట్లో పెట్టుకుని జే బ్రాండ్లు ఉత్పత్తి చేసినట్లు, ఇక్కడ తయారు చేసిన మద్యానికే అత్యధికంగా సరఫరా ఆర్డర్లు లభించినట్లు సీఐడీ దర్యాప్తులో తేలింది. వైసీపీ అధికారం చేపట్టాక అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఏర్పాటైందని, ఇది వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి అల్లుడైన రోహిత్ రెడ్డి బినామీ సంస్థ అని గుర్తించింది. దీనికి సొంతంగా ఒక్క డిస్టిలరీ లేకపోయినా Visakha distilleries private limited, P M K distillation private limited, S P Y agro ఇండస్ట్రీస్లను సబ్లీజు పేరిట బలవంతంగా ఆధీనంలోకి తీసుకుని అక్కడ ఉత్పత్తి చేసిన బ్రాండ్లను సరఫరా చేసినట్లు ఆధారాల్ని సేకరించింది. ఏపీఎస్బీసీఎల్ వద్ద మొత్తం ఎన్ని మద్యం సరఫరా కంపెనీలు రిజిస్టర్ అయ్యాయి, గత ఐదేళ్లలో ఎంత విలువైన, ఎంత పరిమాణం మద్యాన్ని ఆయా కంపెనీల నుంచి ఏపీఎస్బీసీఎల్ కొనుగోలు చేసింది, అందుకు ఏ విధానాన్ని అనుసరించిందనే వివరాల్ని దస్త్రాల ఆధారంగా సీఐడీ విశ్లేషించగా దోపిడీ గుట్టంతా బయటపడింది. వందకు పైగా మద్యం సరఫరా కంపెనీలు రిజిస్టర్ అయి ఉండగా అందులో ఓ పది సంస్థలకే తొంభై శాతానికి పైగా కొనుగోలు ఆర్డర్లు ఇచ్చినట్లు తేలింది. వీటిల్లో కొన్ని కంపెనీలకు అసలు సొంత డిస్టిలరీలే లేవని, ఇతరులకు చెందిన వాటిలో పాగావేసి అక్కడ జే బ్రాండ్లు ఉత్పత్తి చేశాయని గుర్తించింది.
అత్యధిక శాతం కొనుగోలు ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలు కొన్ని వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత ఏర్పాటైనవేనని, దీని వెనుక ముందస్తు నేరపూరిత కుట్ర, కుమ్మక్కు ఉందని గుర్తించింది. జగన్ పాలనలో అనుమతి పొందిన మద్యం బ్రాండ్లకే ఎక్కువగా ఆర్డర్లు లభించినట్లు సీఐడీ తన దర్యాప్తులో తేల్చింది. ఏపీఎస్బీసీఎల్ గత ఐదేళ్లలో మద్యం సరఫరా కంపెనీలకు పదిహేను వేల కోట్ల వరకు చెల్లించిందని, అందులో అత్యధిక భాగం నాటి ప్రభుత్వ పెద్దల అస్మదీయ కంపెనీలకే చేరినట్లు గుర్తించింది. జగన్ హయాంలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీల్లో అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్, నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రోస్ ఇండస్ట్రీస్ లిమిటెడ్తో పాటు J R Associates, S N J Sugars and Products Limited, M S Biotech Private Limited, Centini Bio Products, Sharvani Alco Breweries వంటివి ప్రధానమైనవిగా గుర్తించారు. వాటి వెనుక ఎవరున్నారు? వాటికి అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు లభించడం వెనకున్న లోగుట్టేంటి? ఎవరు ఎలా ప్రభావితం చేశారు అనే దానిపై సీఐడీ ఆరా తీస్తోంది. కొన్ని కంపెనీలు ఒక్కో మద్యం కేసుకు కొంత మొత్తం చొప్పున కమిషన్ చెల్లించి ఆర్డర్లు దక్కించుకున్నట్లు సీఐడీ గుర్తించింది. ఆయా కంపెనీల వివరాలు సిద్ధం చేసింది. నాణ్యత లేని నాసిరకమైన జే బ్రాండ్లను ప్రవేశపెట్టి ప్రజల ప్రాణాల్ని పణంగా పెట్టారన్న ఫిర్యాదులపై రెండు రోజుల కిందట కేసు నమోదు చేసిన సీఐడీ అధికారులు నిందితుల జాబితాలో వివరాలు తెలియని వ్యక్తులు అని పేర్కొన్నారు. దర్యాప్తులో వెలుగు చూసిన అంశాల ఆధారంగా మిథున్ రెడ్డితో పాటు పలువురు అధికారులు, డిస్టిలరీల ప్రతినిధులు, ఈ దందాను వెనకుండి నడిపించిన నాయకులు, కొందరు కీలక వ్యక్తుల్ని నిందితులుగా చేర్చే అవకాశముంది.